మన ఊరి ముచ్చటకు స్వాగతం. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో ఏకధాటిగా కురిసిన భారీ వర్షాలకు బీర్కూర్ మండల కేంద్ర శివారులో గల గైపీర్ల వాగు ఉధృతంగా రోడ్లపై ప్రవహిస్తున్న వాగును శుక్రవారం బీర్కూర్ ఎంపీడీఓ సయ్యద్ మహబూబ్, తహసీల్దార్ సాయి భుజంగరావు, మండల పర్యవేక్షకులు భానుప్రకాష్ పరిశీలించారు. అనంతరం బీర్కూర్ నుండి బిచ్కుందాకు వెళ్లే ప్రయాణానికి ఎటువంటి ఇబ్బందులు, సమస్యలు తలెత్తకుండా వాగుకు అడ్డంగా పలు రకాల గేట్లను వేసి రహదారిని నిలిపివేయడం జరిగిందని అన్నారు. దీనితో పాటు ఉధృతంగా ప్రవహిస్తున్న వరద నీటితో పంట పొలాలు మునిగిపోవడంతో అధిక సంఖ్యలో రైతులు నష్టపోవడం జరిగిందని అన్నారు. దీనితో రైతులు ఎకరానికి ముప్పై వేల నుండి నలభై వేల రూపాయల పెట్టుబడి పెట్టినట్లు పేర్కొన్నారు. దీనితో పాటు లోతట్టు ప్రాంతాలు జలమయం అయిందని అన్నారు. ఇక్కడి అక్కడి జన ప్రాంతాల వారికి రోడ్డు దిగ్బంధి చేయడంతో సమస్యాత్మకంగా మారిందని అన్నారు. జల ప్రవాహం ఉధృతంగా ప్రవహిస్తుండడంతో ప్రయాణికులు గంటల పాటు ఇరుక్కుపోయారని అన్నారు. వరి పంటలు నీటి మునిగిపోవడంతో రైతులు విచారాన్ని వ్యక్తం చేశారు. వేసిన పంటలు నీట మునిగిపోవడంతో రైతులు కన్నీటి పర్వంతమయ్యారని అన్నారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ తహసీల్దార్ రవికుమార్, ఆర్ఐ విజయ్ కుమార్, ఎంపీఎస్ఓ రమణ, పంచాయతీ కార్యదర్శి గంగారాం, రెవెన్యూ సిబ్బంది, ఎంపీడీఓ కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.